Hello guys, welcome to Daily Education Info Telugu YouTube channel. ఈ వీడియోలో మనం సిఐఎస్ఎఫ్కి సంబంధించిన రిక్రూట్మెంట్ గురించి అయితే తెలుసుకుందాము. అదే సిఐఎస్ఎఫ్ కానిస్టేబుల్ మరియు ట్రేడ్స్మెన్కి సంబంధించిన రిక్రూట్మెంట్కి అయితే నోటిఫికేషన్ విడుదల చేసింది. సిఐఎస్ఎఫ్ అంటే సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్ అన్నట్టు. టోటల్గా మనకు పదకొండు వందల అరవై ఒక్క పోస్టులు అయితే అవైలబుల్గా ఉన్నాయి. అప్లికేషన్ ఫీ చూసుకుంటే you are, O W, O B C and E W S వాళ్ళకైతే హండ్రెడ్ రూపీస్ ఉంది. Women, S T, S C and ex service men వాళ్ళకైతే ఈ అప్లికేషన్ ఫీజు అనేది లేదు, ఫ్రీగా అప్లై చేసుకోవచ్చు. ఇంపార్టెంట్ డేట్ చూసుకుంటే మనకు మార్చ్ ఫిఫ్త్ నుంచి అప్లికేషన్ స్టార్ట్ అవుతుంది అండ్ ఏప్రిల్ థర్డ్ వరకు అయితే అప్లై చేసుకోవచ్చు మీరు ఆన్లైన్లో. లాస్ట్ డేట్ అది. ఏజ్ మినిమం ఎయిటీన్ ఇయర్స్ ఉండాలి, మ్యాక్సిమం ట్వంటీ త్రీ ఇయర్స్ ఉండాలి. అండ్ నియం ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది యాజ్ పర్ the rules. అర్హతలు ఓన్లీ మనకు టెన్త్ పాస్ అయితే సరిపోతుంది. ఎస్ఎస్సి తోటే ఈ నోటిఫికేషన్. ఖాళీ వివరాలు టోటల్గా కానిస్టేబుల్ అండ్ ట్రేడ్స్మెన్ కలిపి పదకొండు వందల అరవై ఒకటి అయితే ఉన్నాయి. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. Constable cook male four hundred, female forty four, టోటల్గా ఫోర్ ఫార్టీ ఫోర్. ఇట్లా ఓవరాల్గా మనకు eleven hundred and sixty one posts అయితే అవైలబుల్గా ఉన్నాయి. Electrician, welder, M P attendant, painter, sweeper, washerman, barber. So ఇక్కడ మనకు శారీరక ప్రమాణాలు ఫిజికల్ అయితే ఇచ్చారు. పురుషులు అయితే ఎత్తు వన్ సెవెంటీ సెంటీమీటర్స్ ఉండాలి. You are, S C, E W S మరియు ఓబీసీ అయితే ఛాతీ కూడా eighty to eighty five centimeters ఉండాలి. అండ్ ఎక్స్పెన్షన్ అప్పుడు ఒక ఫైవ్ ఫైవ్ సెంటీమీటర్స్ పెరగాలి. మహిళ వాళ్ళకైతే ఎత్తు వన్ ఫిఫ్టీ సెవెన్ సెంటీమీటర్స్ ఉండాలి. ఇది వీళ్ళకు. అండ్ ఇక్కడ మనకు నోటిఫికేషన్ పీడిఎఫ్ అయితే ఉంది అండ్ అఫీషియల్ వెబ్సైట్ కూడా ఉంది. సో ఈ లింక్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, అక్కడ నుంచి నోటిఫికేషన్ చదువుకోండి అండ్ అప్లై కూడా చేసుకోవచ్చు అఫీషియల్ వెబ్సైట్ నుంచి. ఇంకా అప్లికేషన్ స్టార్ట్ కాలేదు కాబట్టి ఇక్కడ అప్లై లింక్ ఇవ్వలేదు. ఆ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.